బీసీ సంఘాల సమస్యలను పరిష్కరించేందుకు కృషి చేస్తానని శాసనసభ్యులు నరేంద్ర వర్మ అన్నారు. బీసీ సంఘ రాష్ట్ర అధ్యక్షులు కేసన శంకర్రావు జన్మదిన సందర్భంగా జరిగిన కార్యక్రమంలో ఆయన మాట్లాడారు. ఈ సందర్భంగా పోస్టల్ స్టాంపును ఆవిష్కరించారు. తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
బీసీ భవన్లతో పాటు అనేక కార్యక్రమాలు చేస్తూ ఆంధ్ర రాష్ట్రంలోనే మన రేపల్లి నియోజకవర్గానికి సంబంధించి కేసన శంకర్రావు గారి గురించి మీ అందరికీ తెలుసు. ఆయన అరుదైన గౌరవం ఈరోజు దక్కిందని నేను భావిస్తున్నా. ఇండియన్ పోస్టల్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఆయన ఫోటో మీద 5 రూపాయలు పోస్టల్ స్టాంపు అధికారికంగా ఇవ్వటం అనేది చాలా గొప్ప విషయం. ఇటువంటి విజయాన్ని అందుకున్న కేసన శంకర్రావు గారికి శుభాకాంక్షలు తెలియజేయటం, అలాగే ఈరోజు ఆయన బర్త్డే సందర్భంగా అభినందనలతో పాటు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you.